గంత మాట అంటివి.
మరి లేకపోతే ఏంది వదినే?
మరి ఇప్పుడు ఏం చేయమంటున్నావు?
మీకు చేతులు లేవా? మీ బోనాలు మీరు తెచ్చుకొని పూజించుకోర్రి, వాళ్ళ దాంట్లో మీరెందుకు నాదన కావాలి?
సరే అబ్బా, ఆదివారం అయితే ఖచ్చితంగా రార్రి.
సరే వదినే.
చిన్నాయన మంచి ఉన్నాడా?
ఆ మంచిగానే ఉన్నాడు వదినే. సరే వదినే, ఇంటికాడ నా కొడుకు ఎడతాను కావచ్చు, నేను పోయేస్తా మరి.
మరి ఎవరికి వచ్చినావు? పిల్లగాన్ని తీసుకొత్తేమో.
ఆయనకి ఇచ్చొచ్చిన.
సరే, ఆదివారం అయితే మర్చిపోకు మరి.
సరే వదిన. ఆ సరే వదిన, పోయేస్తా వదిన.
సరే.
కాళ్ళు ఆశపడని తెలియదు ఎలా. అబ్బో పోయొచ్చిరా బట్టలకు?
తెచ్చుకున్నాం కానీ ఈసారి బోనాలు మాయ మేమే చేస్తాం.
అగో ఎందుకట్లా మళ్ళా మాయ మీరేంది అదేంది?
ఈ ఒకదంతా నాకు తెలియదు, మాయ మేమే చేస్తాం, వాళ్ళే వాళ్ళే చేసుకుంటారు.
పొద్దున మంచిగుంటారు కదా, ఇప్పటిది ఇప్పుడు ఏమైంది మీకు?